హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇరకాటంలో పడేస్తుంది. ఏంటి అది అంటే, తెలంగాణలో ప్రధానంగా హైదరాబాద్లో ఆక్రమణలపైన తెలంగాణ సర్కారు దృష్టి పెట్టింది. ఆక్రమణలను చాలా సీరియస్గా తీసుకుంటుంది. ప్రధానంగా నాలాల ఆక్రమణ, చెరువుల ఆక్రమణని ఎట్టి పరిస్థితుల్లో సహించబోము అని చెప్తుంది. హైడ్రా పేరుతో ఇటువంటి ఆక్రమణలపైన చర్యలు తీసుకునే కార్యక్రమం చేస్తుంది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే అక్రమ నిర్మాణాలని కూల్చివేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటివరకు హైడ్రా పేరుతో జరుగుతున్న కూల్చివేతలన్నీ కూడా ఎలాంటి నోటీసులు లేకుండానే కూల్చివేతలు జరుగుతున్నాయి. హైడ్రాకి అటువంటి పవర్స్ ఇచ్చాము. అక్రమ నిర్మాణం అయితే గనక, అక్రమంగా చెరువులో కుంటలో ఆక్రమించిన పరిస్థితి ఉంటే గనక ఎలాంటి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేకుండానే కూల్చేసే అధికారాన్ని హైడ్రాకి ఇచ్చామంటూ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు చెప్తున్నారు. అయితే ఈ హైడ్రా పేరుతో జరుగుతున్న కూల్చివేతలు కొంతమంది టార్గెట్గా జరుగుతున్నాయి. ఎవరినో పొలిటికల్గా టార్గెట్ చేయడం కోసం హైడ్రా పేరుతో కూల్చివేతలు చేస్తున్నారు అంటూ చర్చ కూడా జరిగింది. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్ లక్ష్యంగా ఫామ్ హౌస్ని కూల్చివేయటం కోసం ముందుగా ప్రిపరేషన్లో భాగంగా కొన్నింటిని కూల్చేస్తున్నారు లాంటి చర్చ కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే రేపు మాపు జన్వాడ ఫామ్ హౌస్ని కూల్చేస్తారు లాంటి వార్తలు వచ్చిన సందర్భంగా దానిపైన స్టే కోసం వెళ్ళారు ఆ ఫామ్ హౌస్ ఓనర్గా ఉన్న ప్రదీప్ రెడ్డి. సో దా ఆ వివాదం అలా నడుస్తున్న క్రమంలోనే రాజకీయాలకు, పర్టికులర్గా తెలంగాణ రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని అక్కినేని నాగార్జున గారికి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ని హైడ్రా అధికారులు కూల్చివేశారు కొద్ది గంటల వ్యవధిలోనే. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఆ పర్టికులర్ అంశం పైన కోర్టులో కేసు ఉంది, కోర్టు స్టే ఉంది, అయినప్పటికీ వాటిని పట్టించుకోకుండా హైడ్రా కొన్ని గంటల వ్యవధిలోనే మొత్తం ఎన్ కన్వెన్షన్ని డెమాలిష్ చేసేసింది, నేలమట్టం చేసేసింది. నేలమట్టం చేసిన తర్వాత హైకోర్టు అంశం పైన కూల్చొద్దు అంటూ స్టే ఇచ్చింది. సో ఇక్కడ మొత్తం ఎపిసోడ్లో టెక్నికల్గా ఎకడమిక్గా ఏం జరిగిందనే విషయాన్ని పక్కన పెడితే, రాజకీయంగా రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని అది చట్టబద్ధమైనా కాకపోయినా, నిబంధనలకు విరుద్ధమైన నిబంధనలకు విరుద్ధమైనప్పటికీ, కోర్టు ఆదేశాలను పట్టించుకోలేదని ఆరోపణలు వస్తున్నప్పటికీ హైడ్రా ఇటువంటి పనులు చేయడాన్ని సగటు పౌరులంతా కూడా హర్షిస్తున్నారు. హైదరాబాద్లో విపరీతంగా నాలాలు ఆక్ర ఆక్రమించేశారు, అలాగే చెరువుల్ని కబ్జా చేశారు. ఈ కారణంగానే వర్షం వచ్చిన ప్రతిసారి మొత్తం నగరంలో ఉన్న ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళ రోడ్లన్నీ కూడా చెరువులుగా మారడానికి కారణం చెరువుల్ని ఆక్రమించి ఇల్లు కట్టడం ఎలాంటి ఆలోచన అందరిలో ఉంది. కాబట్టి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు ఖచ్చితంగా ప్రజల వైపు నుంచి ఇక్కడ మద్దతు ఉంది. ఈరోజు ఎన్ కన్వెన్షన్ కూల్చివేత సందర్భంగా అది టెక్నికల్గా కరెక్టా కాదా అనే విషయాన్ని పక్కన పెడితే చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వాలు చేయలేని పని, ఆ పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని పని ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ చేసింది అంటూ అప్రిషియేట్ చేస్తున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. అప్రిషియేట్ చేస్తున్నారు జనరలైజ్ చేసేప్పడం కాదు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ రఘునందన్ రావు మాట్లాడారు. రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయం ఖచ్చితంగా సరైంది, దీన్ని అప్రిషియేట్ చేస్తున్నాం అని చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఎంపీ ఈ మాట మాట్లాడుతున్నారు. అంతేకాదు హైకోర్టు కూడా దీనిపైన స్టే ఎలా ఇస్తుంది, హైకోర్టు ఎటువంటి స్టే ఇవ్వడం సరైంది కాదు అని కూడా రఘునందన్ చెప్తున్నారు. సో అంటే ఏ స్థాయిలో రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకుంటున్న నిర్ణయానికి మద్దతు వస్తుంది అనే దానికి ఇవన్నీ కూడా ఒక ఎగ్జాంపుల్గా చూడాలి. ఇదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి దీన్ని ఎలా లింక్ చేస్తారు అంటే, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆక్రమణల కూల్చివేత అంశానికి సంబంధించి వివాదం చూస్తున్నాం. ప్రభుత్వం వచ్చిన డెబ్బై రోజుల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్టీ కార్యాలయాల్ని డెమాలిష్ చేశారు. చాలా చాలా చోట్ల డెమాలిష్ చేశారు, కొన్ని చోట్ల నోటీసులు ఇచ్చారు, ఇంకా వివాదాలు ఉన్నాయి. మొత్తం అన్ని జిల్లాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా పార్టీ కార్యాలయాలు కడుతోంది అనేది కూటమి సర్కారు చెప్తున్నమాట. దీనిలో భాగంగానే ప్రధానంగా మంగళగిరిలో ప్రధాన కార్యాలయాన్ని, పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యాలయాన్ని మంగళగిరిలో నిర్మిస్తున్న సందర్భంగా దాన్ని ఉదయం పొద్దునెళ్ళి మొత్తం డెమాలిష్ చేశారు. పూర్తిగా అక్కడ ఏమీ లేకుండా చేశారు. ఆ కార్యాలయాల దగ్గర ఆ తరహా కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. సో ఆంధ్రప్రదేశ్లో అక్కడ కార్యాలయాలు కూల్చేసిన సందర్భంగానే ఇంకా చాలా అక్రమ కట్టడాలు ఉన్నాయి కదా, వాటిని ఎందుకు కూల్చలేదు అన్నారు. ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాన్ని కూటమి సర్కార్ని బలపరుస్తున్న వాళ్ళు, కూటమి సర్కారులో భాగస్వామిగా ఉన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు సమర్థిస్తూ ఉన్న నేపథ్యంలో కరకట్ట పైన ఉన్న అక్రమ నిర్మాణాల అంశం ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో చర్చకు దారితీస్తుంది. కరకట్ట పైన ఇప్పటికే అనేక అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. ఆ అక్రమ నిర్మాణాలు కేవలం అక్కడ స్థానిక మున్సిపాలిటీలు లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ల దగ్గర నుంచి పర్మిషన్ లేకుండా నిర్మించినవి మాత్రమే కాదు, అవి పూర్తిగా ఎన్జీటీ గైడ్లైన్స్ని కూడా why violate చేశారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలకు వ్యతిరేకంగా కట్టారు. అక్కడ చెరువులు ఆక్రమించి కడితేనే కూల్చేశారు. అక్కడ నదిని ఆక్రమించి కట్టారు. నదిని ఆక్రమించి కొన్ని వందల కట్టడాలు కట్టారు. అలాంటి కట్టడాలు కట్టిన వాళ్ళు కూడా ప్రముఖులు ఉన్నారు, రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, రాజకీయ పార్టీల బ్యాకప్తో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి ఖాళీ చేయించాలి, ఆ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయాలి. ఇది కూల్చివేయడం అనేది మొత్తం నదీ ప్రవాహానికి మంచి చేసినట్లు అవుతుంది, నదీ ప్రవాహాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్లు అవుతుంది. దానివల్ల విజయవాడ లాంటి పట్టణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాటిని కూల్చేయాలి అంటున్నారు. సో కూల్చివేత అనేది చంద్రబాబు నాయుడు గారి పైన కూడా ప్రెజర్ వస్తుంది. జనరల్గా ఎక్కడ కూడా చేశారు కాబట్టి అక్కడ కూడా చేయండి అని ప్రెజర్ వస్తుంది అనేది కూడా లైట్ తీసుకోవడానికి లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఉంటున్న నివాసం కూడా అక్రమ కట్టడమే. ప్రస్తుతం ఆయన ఉంటున్న అధికారిక నివాసం, ఒక ముఖ్యమంత్రి తన ఉన్న అధికారిక నివాసమే ఎన్జీటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా అక్రమ కట్టడమై ఉన్నప్పుడు, అటువంటి కట్టడం కట్టడంలో నేరుగా ముఖ్యమంత్రి అయి ఉన్నప్పుడు ఆయన న్యాచురల్గానే దానికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ప్రజావేదికని కూల్చేశారు. అక్రమ కట్టడం, అక్రమ నిర్మాణంలో ప్రభుత్వ కార్యక్రమాలను ఎలా చేస్తాం మనం, ఏ రకమైన మెసేజ్ ఇస్తాం దీని ద్వారా, కాబట్టి దాన్ని కూల్చేస్తున్నాం అంటూ ఆయన కూల్చేశారు. ఆ పక్కనే ఉన్న చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నివాసానికి కూడా నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన సందర్భంగా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట, టీడీపీ చెప్పిన మాట, ఆ నివాసం ఆయనది కాదు, ఎవరిదో, దానికి రెంట్ రెంట్కి మాత్రమే తీసుకున్నారు అన్నారు. సో ఇప్పుడు అది అక్రమం అని తెలిసిన తర్వాత, అది అక్కడ నిర్మించడం సరైంది కాదు అని తెలిసిన తర్వాత, అది నదీ గర్భంలో నిర్మించారని తెలిసిన తర్వాత, అది గ్రీన్ ట్రిబ్యునల్ గైడ్లైన్స్ని వైలేట్ చేస్తుందని తెలిసిన తర్వాత, సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి అటువంటి అక్రమ కట్టడంలో ఉండడం అనేది ఖచ్చితంగా ఆయనకి ఇబ్బందులు కలిగించబోతోంది. తెలంగాణలో జరుగుతున్న యాక్షన్, తెలంగాణలో జరుగుతున్న ఈ కూల్చివేతలు చూసిన తర్వాత ఆ ప్రెజర్ మరింతగా చంద్రబాబు నాయుడు గారి పైన ఉంటుంది. సో చంద్రబాబు నాయుడు గారిని రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా డిఫెన్స్లో పడేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల కూల్చివేత సందర్భంగా వచ్చిన విమర్శల్ని టీడీపీ ఎదుర్కోగలిగింది. సో అది పార్టీ కార్యాలయాలు పొలిటికల్ వెంజెన్స్తో చేస్తున్నారండి. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయానికి అన్ని వర్గాల నుంచి మద్దతు వస్తున్న నేపథ్యంలో ఇమీడియట్గా అక్కడ కూటమికి సంబంధించిన సర్కారు, కూటమికి సంబంధించిన ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి కనపడుతోంది. సో రేవంత్ నిర్ణయం, ముందుగా నేను చెప్తున్నట్లుగా రేవంత్ నిర్ణయం ఆంధ్రప్రదేశ్ సీఎంని డిఫెన్స్లో పడేసింది.
Thank you.